సో మీరు సీరియల్లో హీరోయిన్గా కాకుండా మూవీస్ లో కూడా చేస్తున్నారు మూవీస్ లో ఆ హీరోయిన్గా చేస్తున్నారా క్యారెక్టర్ ఆర్టిస్టా లీడ్ హీరోయిన్గా చేస్తున్నారు హీరోయిన్గా చేస్తున్నారు వన్స్ మూవీస్ లో సక్సెస్ అయిన తర్వాత సీరియల్స్ కి బాయ్ బాయ్ చెప్పేస్తారా అలా ఏం లేదు ఇదే మెయిన్ సీరియలే మెయినా ఓకే అండ్ వీటితో పాటు మీరు అసలు యాక్చువల్గా మీరు ఫస్ట్ మీ డ్రీమ్ ఏంటి లైక్ అంటే ఇండస్ట్రీకి రాకముందు మిమ్మల్ని మీరు స్క్రీన్ మీద చూసుకోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ మీరు ఏం చేద్దాం అనుకున్నారు అంటే కొంతమందికి డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఇష్టం అని చెప్పి చాలా మంది జెంట్స్ చెప్తూ ఉంటారు కొంతమంది రైటర్స్ అవుతాం అంటారు బట్ అసలు మీరేమౌదాం అనుకున్నారు సో నాకు యాక్టర్ అవ్వాలని యాక్టర్స్ అవ్వాలనే వచ్చాను నేను సో నాకు ఇంట్రెస్ట్తో నేను టిక్ టాక్ చేసేదాన్ని రీల్స్ చేసేదాన్ని నాకు చాలా బాగా వచ్చింది కొంచెం అందులో సో ఆ రీల్స్ నుంచి ఇంకా వీటికి కూడా వద్దాము అనే ఒక థాట్లోని నేను ఇచ్చాను ఆడిషన్స్ అవి అన్నమాట సో అలా వచ్చింది మాతో బంగారు వావ్ అండ్ కెరియర్లో ఎప్పుడైనా కానీ ఏదైనా అప్ అండ్ డౌన్స్ ఎక్కడైనా చూసారా అంటే మీ కెరియర్ అనేది చాలా తక్కువ డేజే అవుతుంది స్టార్ట్ అయ్యి కాకపోతే ఏంటంటే ఆడిషన్స్కి ఆడిషన్స్ ఇస్తూ ఉండేవారా మీరు ఎలా గట్టిగా ఇచ్చేవాళ్ళ చాలా ఆడిషన్స్ తిరిగేదాన్ని ఫులియా బాగా తిరిగే వాళ్ళ ఓకే అంటే జనరల్గా ఏంటంటే కొంతమందికి కేక్ వాక్ అవుతుంది ఇండస్ట్రీకి రావడం అంటే అమ్మాయిని చూడగానే చాలా బాగుంది ఈ క్యారెక్టర్ సెట్ అవుతుంది అని చెప్పేసి ఇమీడియట్గా తీసేసుకుంటారు కొంతమందికి అంత ఈజీగా ఏది జరగదు ఆడిషన్స్ ఇవ్వాలి సెలెక్ట్ అవ్వాలి ఒక్కొక్కసారి సెలెక్ట్ అయ్యి రేపు పొద్దున్న నుంచి షూట్కి రమ్మని చెప్పేసి మళ్ళీ వాళ్ళు నైట్ ఫోన్ చేసి సారీ మీ క్యారెక్టర్ లేదు అని చెప్పేసి చెప్తారు అలాంటివి ఎప్పుడైనా జరిగాయా సో ఒక సీరియల్కి అలాగే సెకండ్ లీడ్ కింద సెలెక్ట్ అయ్యాను సో అది నైంటీ నైన్ పర్సెంట్ ఓకే అయ్యి అది మధ్యలో ఆగిపోవడం కూడా అయ్యింది అనమాట వేరే అమ్మాయిని తీసుకోవడం అట్లా చాలా అయ్యాయి ఆడిషన్స్కి వెళ్ళి రావడం ఎలా అనిపిస్తుంది లేదా మీకు ఆ మూమెంట్ ఎలా అనిపించింది అప్పుడు సో పాజిటివ్గా తీసుకుంటాం ఓకే ఇది మనకి లేదు మనకి ఇంకా బెటర్ వస్తుంది ఆ టైంలో అంత పాజిటివ్గా తీసుకోవడం సాధ్యమా తీసుకుంటేనే కదా ఇంత దూరం వచ్చా మాత బంగారంకి వచ్చి ఇంత మంచి క్యారెక్టర్ చేస్తున్నాం నోను నేను అనేది మన దాకా వచ్చిన తర్వాత సడన్గా అప్పటికప్పుడు వాళ్ళు ఈ క్యారెక్టర్ మీరు కాదు చేసేది అని చెప్పినప్పుడు ఆ ఫీల్ అనేది లోపల వేరే ఉంటుంది కదా లైక్ అంటే వాళ్ళతో ఎప్పుడైనా గొడవ పడ్డం అరవడం లాంటివి ఏమైనా జరిగాయా చాలా కామ్ అయిపోయాను అంటే ఇంట్లో అంటే వేరు కానీ బయటకు వస్తే చాలా కామ్ పీస్ఫుల్ ఉంటాను ఓకే కానీ అనిపించిందా లైక్ అంటే అబ్బా ఏం చేస్తాంలే ఇలానే జరుగుతుంది అనుకుంటా ఇండస్ట్రీలో అని చెప్పేసి ఎప్పుడైనా అనిపించిందా అంటే నార్మల్గా ఆడిషన్స్ వెళ్తున్నప్పుడు మనం లోగా ఫీల్ ఇట్స్ ఓకే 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 మనమే అండ్ తెలుగు ఇండస్ట్రీ సో కాస్టింగ్ కౌచ్ ఎప్పుడైనా ఎదురు పడిందా అంటే కాస్టింగ్ కౌచ్ ఏమైనా ఫేస్ చేసారా ఎప్పుడైనా మీరు నో కాస్టింగ్ కౌచ్ అసలు ఇండస్ట్రీలో కాస్టింగ్ కౌచ్ ఉంది అనేది మీరు నమ్ముతారా నాకు తెలియదు ఇచ్చేసి ఇందులోకి రావడమే తప్ప నాకు ఏమేమి ఉంటాయో లేదు ఓకే అంటే మీరు కొత్తగా ఇండస్ట్రీకి వచ్చారు కాబట్టి నార్మల్గా అడుగుతున్నాను అంటే చాలామంది ఆర్టిస్టులతో మేము ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటాం కదా కొంతమంది ఏంటంటే మేము కాస్టింగ్ కౌచ్ ఫేస్ చేసాము అని చెప్పేసి కొంతమంది చెప్తారు కొంతమంది ఏంటంటే కాస్టింగ్ కౌచ్ ఉంది అని కొంతమంది చెప్తారు కొంతమందికి అసలు తెలీదు అంటారు మీరు మూడో వ్యక్తం తెలియదు ఓకే అంటే ఇదేం కాంట్రవర్షియల్ కాదు ఎందుకు అడుగుతున్నాను అంటే కాస్టింగ్ కౌచ్ అనేది ఇండస్ట్రీలో చాలా కామన్ గా జరుగుతుంది అని చాలా మంది చెప్తూ ఉంటారు దానికోసం అని చెప్పేసి మేము మార్చ్ దగ్గర నుంచి చిన్న రివ్యూ తీసుకుంటాం కాస్టింగ్ కౌచ్ గురించి రైట్ అండ్ మీ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ మీరు ఎలాంటివి చేయాలనుకుంటున్నారు అంటే ఒక మనిషికి ప్రతి మనిషికి ఒక డ్రీమ్ రోల్ అనేది ఉంటుంది కదా మీ డ్రీమ్ రోల్ ఏంటి చాలా పవర్ఫుల్ క్యారెక్టర్స్ ఉంటాయి కదా ఓరియంటెడ్ సో ఇంకా డెవలప్ అయ్యి అట్లాంటి క్యారెక్టర్స్ ఏమైనా చేయాలి అని చెప్పారు